గౌరవం లేని దగ్గర ఇంకా కూర్చోవడం ఎందుకు సార్? ఇదే కదా ఇంకా గౌరవించని ప్రాంతంలో ఎక్కడ కూర్చోవాలా?
మీకు చెప్తాను, నేను కూర్చోమని చెప్తాను కదా.
మీరు స్టార్ట్ చేయండి సార్, పర్లేదు. నేను కాదు కాదు
అట్లా కదా, మీరు గౌరవించిన ప్రాంతం అనేది మీ
నేను డిస్టర్బ్ చేయట్లేదు సార్. మిమ్మల్ని నేను అడ్డుకుంటే కదా మీరు ఆపాల్సింది.
చైర్లో నేను ఏమైనా కూర్చున్నానా?
ఏ లేదమ్మా, మీదేం లేదమ్మా, మీరు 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 మా గెస్ట్ అమ్మా, మీరు కూర్చోవాలి.
ఒక చైర్మన్ తో ఎట్లా మాట్లాడాలి?
ఎట్లా సార్ మీరేం మాట్లాడరా?
నీవంతా నీవు చెప్పేది
వాళ్ళే మాట్లాడండి.
ఒక్క నిమిషం విననా సార్?
ఏది మాట్లాడతారు?
సార్ కాదు కాదు అన్న విననా?
మాట్లాడేది గౌరవం అనేది కూర్చొని సీట్ అడిగేది ఉంది, అడిగి కూర్చొని చెప్పి మా డైరెక్టర్ చెప్పినట్లు కూర్చోండి.
కాదనా విను, కాదనా శంకరనా
అదే వైస్ చైర్మన్ మన సీట్ అని అడుగుతున్నారు.
అన్న నీ పాటి నువ్వు మాట్లాడతావు, మా మాట వింటావా?
నీవు ఎట్లా సుప్రీం, ఎట్లా నువ్వు హైకోర్టు
సరే సరే
ఒక్క నిమిషం విను అన్న, నేను చెప్పేది మేము మాట్లాడినా, మేము
పోయినావంటావు కదా, పోయినావు కదా,
కాదు
మాట్లాడినా కాదు, మా వైస్ చైర్మన్
నీకు ఆయనకు మాట్లాడేకి రాదు, ఇది
కాదు
అన్న నేను చెప్ నేను చెప్పేది నేనా, మా వైస్ చైర్మన్ క్వశ్చన్ అడిగింది ఎవరికి?
రాదు. ఏం మాట్లాడతాడు? నువ్వు మాట్లాడేది మాట్లాడే విధానాలు
డైరెక్టర్లకే, సెక్రటరీ గారికే?
సెక్రటరీ కదా బాబు చెప్తారు.
సెక్రటరీ సమాధానం చెప్తాడన్నా, మీరెందుకు అరుస్తున్నారు?
అవును అవునా, నువ్వు మాట్లాడేది మీరింటారా?
మీరెందుకు గొడవ? నేను చెప్పేది మా మా వైస్ అన్నా నేను చెప్పేది
సెల్లులో వినాలా?
మీటింగ్ వాయిదా వేస్తున్నాము, మీటింగ్ వాయిదా వేస్తున్నాము.
మేడం, కారణం మేడం?
చెప్తారు సార్ వాళ్ళు చెప్తారు.
మళ్ళీ ఇదే తర్వాత మేము
మీకోసమే కదా
మేడం చెప్తారు, మీరు చెప్పండి మేడం, కారణం చెప్పండి.
మాట్లాడతాం. అంటే మీరు ప్రతి దానికి ఇట్లా చేస్తే ఎట్లా సార్? సీట్ అన్నారు, పక్కన కూర్చోడానికి లేదు, పక్కన
ఏం చేయాలి?
కాదు మేడం, మా వైస్ చైర్మన్ ఏమడిగినాడు క్వశ్చన్ కొంచెం అండి.
సరే సరే, ఇప్పుడు ఒక సెకండ్ ఒక సెకండ్
మా వైస్ చైర్మన్ అడిగిన క్వశ్చన్ ఎవరికి? సెక్రటరీ గారికి.
అంటే ఇప్పుడు కాదు కాదు ఒక్క నిమిషం
దానికి సమాధానం డైరెక్టర్
జరపలేదంట. మీటింగ్ జరిపేదానికి పీస్ఫుల్ మైండ్ లేదు, నేను వాయిదా వేస్తున్నాను.
మేడం చెప్తారు సార్,
ఆమె చెప్తాను చెప్తాను చెప్తాను.
ఆమె ద్వారా చెప్తున్నారు ప్రతిదీ ఆమెకి.
మీరు మీరెందుకు మాట్లాడతారు పక్కన? మేడం మాట్లాడే అవకాశం ఇయ్యరా?
మీరెందుకు మాట్లాడతారు? మీరెందుకు మాట్లాడతారు సార్?
మహిళల్ని తొక్కేస్తారా?
మీరు చెప్పండి సార్, మేడం తరఫున మీరు చెప్పండి.
కాదు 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 మహిళల్ని తొక్కేస్తారా? మహిళలకు అవకాశం ఇయ్యరా?
మీరే చెప్పండి.
మహిళలతో మాట్లాడించే అవకాశం ఇయ్యరా?
మీటింగ్ పీస్ఫుల్గా జరిగేది లేదు కాబట్టి వాయిదా వేస్తున్నాను.
ఎందుకు కోటా ఇచ్చింది? మహిళా రిజర్వేషన్ కోటా ఇచ్చింది వాళ్ళని తొక్కడానికా, మళ్ళీ మాట్లాడడానికా?
పెద్దగా మహిళలకి గౌరవ.
అట్లా కాదు కదా, చైర్లో కూర్చొని ప్రతిపాదన పెట్టడం ఏం చేస్తాం అంతే కదా.
అంతే కదా సార్. కూర్చోండి కూర్చోండి.
ఏమ్మా మీ మాట
అయితే ఇట్లా పక్కన కూర్చుంటే బాగుంటుంది.
మొత్తం అంతా ఒకటే కదా.
ఏమంటున్నాడు
డైరెక్టర్లు అందరి డైరెక్టర్ల కుటుంబ సభ్యులు కూడా వస్తారు, అన్నదమ్ములు అంటున్నా.
లేదా డైరెక్టర్ మాత్రమే ఇక్కడ కూర్చున్నారు.
లేదు లేదు, ఓన్లీ డైరెక్టర్ మాత్రమే. మీడియా మిత్రులు కూడా నా నా
అదే ఇంకా స్టార్ట్ కాలేదు కదా, స్టార్ట్ అవుతుంది.
మీడియా మిత్రులు కూడా నా విన్నపం ఏమంటే మార్కెట్ కమిటీ మీటింగ్ మీడియా నా తర్వాత మీరు బయట కూర్చోండి, మీటింగ్ అయిన తర్వాత మీకైతే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఉందా సార్ అట్లా ఏమన్నా?
మీరు చైర్మన్ కూడా కూర్చోండి, తర్వాత మీటింగ్ అయిన తర్వాత మీకు ఇస్తాం ఇన్ఫర్మేషన్.
సార్ అట్లా ఏమన్నా ఉందా సార్? ఏమన్నా
లేదు, మార్కెట్ కమిటీ మీటింగ్ not allowed.
కాదు సార్, అట్లా ఈ దీనికి డెవలప్మెంట్ మీటింగ్లో అలౌ లేదన్నట్లు ఏమన్నా ఉంటే కొద్దిగా,
మార్కెట్ కమిటీ మీటింగ్ అలో లేదు.
అదే ఏమన్నా ఉంటే మేము తీసుకొని సార్.
కాదు సార్, ఫస్ట్ కాదు, మీడియా వాళ్ళని బయటికి తర్వాత పంపిద్దాము.
ఉండేది ఉండేది లేదన్నట్టు మాట్లాడేది
ఇక్కడ ఉండే అనధికార వ్యక్తులు ఎవరైనా ఉంటే బయటికి పంపించండి ఫస్ట్.
ఎందుకు ఎవరన్నా ఉంటే అట్లా
అది కూడా వాయిస్ తీసుకుందాం పక్కన అంతే.
నేను చెప్పేదానికి సమాధానం చెప్పండి.
వాయిస్ తీసుకో, వాయిస్ వాయిస్
ఇక్కడ మీడియా వ్యక్తులను తర్వాత బయటికి పంపిద్దాం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్
ఇంకా ఎవరైనా అనధికార వ్యక్తులు ఉన్నారా?
సార్ అది కూడా
వాళ్ళని బయటికి పంపేయండి ఫస్ట్.
మెంబర్ పేరు
అనధికార వ్యక్తులను బయటికి పంపించకుండా మీడియాని బయటికి పంపిస్తా అనడం కరెక్ట్ కాదు.
లేదు లేదు అక్కడ లేదు.
అట్లేం లేదు కదా, కనపడుతుంది కదా, చూద్దాం అది కూడా.
చూడండి చూడండి, ఏం చూసే చూడబా రాము.
మీదేం లేదన్నా, మీరు మీరు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు?
మరి అనాధికార అట్లా చెప్పరాదు. అనాధికారంగా అనేది వాళ్ళది. ఇప్పుడు డైరెక్టర్లకి భర్తలు వచ్చినారు, దానికి చైర్ అట్లా కాదు.
రాకూడదు
అనా మీరు చెప్పే దాంట్లో అనాధికారం అనాధికారం అనేది అదే చెప్తున్నారు కదప్పా.
ఎట్లా వదిలేస్తారు అట్లా? ఎట్లా వదిలేదు అట్లా?
మీడియా చూస్తున్నారు చూస్తున్నారులే.
కాదు, మీరు మీరెందుకు రియాక్ట్ అవుతారన్నా? మీరు కాదు, నేను సెక్రటరీ గారితో మాట్లాడుతున్నాను కదా.
నేను సెక్రటరీ గారికే చెప్తున్నాను కదప్పా, నేను కూడా సార్కే చెప్తున్నా.
అలాగే
మోస్ట్లీ సార్.
అది గవర్నమెంట్ చేసిన నోటిఫైడ్ ఏరియా కదా, మీరు చేసేది ఏం లేదు. ఆ నోటిఫైడ్ ఏరియా ఉన్న ఉన్నటువంటి దాన్ని కాపాడటానికి మేము
దీన్ని పూర్తిగా పూర్తిగా అవమానపరచడము, అగౌరవపరచడము, చట్టాలు ఉన్నాయా అంటే కూడా దీన్ని దిబ్బలో పడేసే అనే స్థాయిలో ప్రవర్తన ఉండడము ఇది చాలా బాధాకరము. కాకపోతే ఏదైనా మాట్లాడితే చైర్మన్, వైస్ చైర్మన్ చైర్ కోసమో ఇంకో దానికోసం పాకులాడుతూ ఉన్నారు అనేటువంటి మాటలు బయటికి తీసుకురావడం దురదృష్టకరము. నేను న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తున్నాను. ఆల్రెడీ లోకాయుక్తకు అప్రోచ్ అయినాను. లేదు కాదు అన్న పక్షంలో నాకు అన్యాయం జరిగితే రిట్ ఆఫ్ మ్యాండమస్ కింద హైకోర్టును కూడా అప్రోచ్ అవుతాను. తప్పకుండా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జరిగేటువంటి మీటింగ్ను డిస్టర్బ్ చేయాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు. కాకపోతే నా హక్కులను లేదా వైస్ చైర్మన్కి సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడండి అని మీ అందరి ముందు కోరుతా ఉన్నాను తప్ప, నేనేదో చైర్లో కూర్చొని టేబుల్ కూర్చొని నన్ను నేను చైర్ ముఖం చూడలేదు, టేబుల్ ముఖం చూడలేదు అనేది ఏమి ఉండదు. ఇటువంటివన్నీ చూసినాము. మేము జిల్లా అధికార ప్రతినిధిగా పార్టీలో పనిచేసినాము, కౌన్సిలర్లుగా పోటీ చేసినాము, మనం కూడా అన్నీ చూసినాం. ఇవి లేక కాక కాదు, గౌరవాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి దాని మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా దాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు నీకు ఎవరు గౌరవం ఇవ్వలేదా వైస్ చైర్మన్ గారికి?
ఇవ్వలేదని చెప్పింది.
ఎందుకు అంటే అటు నుంచి స్వాగతం పలకల్లా ఎట్లా సార్ మీకు?
స్వాగతం పలుకు.
ఏ వైస్ చైర్మన్ కూడా ఇట్లా కింద కూర్చుని మాట్లాడలేదు. నువ్వు మొట్టమొదటి తూరిది, నువ్వు మొట్టమొదటి తూరిది అంటున్నాను నేను.
నా హక్కును నేను అడుగుతున్నా, నా హక్కును నేను అడుగుతున్నా, నా హక్కును నేను అడుగుతున్నా.
నువ్వు నీ హక్కులు అడుగుతుండవు, అడుగు, సీట్లో కూర్చుని అడుగు.
దీంట్లో తప్పేముంది?
నీ హక్కులు లేదంటే నీ హక్కులకి ఏమన్నా నీకు ఇది చేస్తే నువ్వు మాట్లాడాలా?
ఆల్రెడీ ఆల్రెడీ సీట్ ఆల్రెడీ సీట్లలో కూర్చున్నాము, మూడు నెలలు గడిచిపోయినాయి, అడిగినాము, అవ్వలేదు, లెటర్లు రాసినాము, కుదరలేదు.
కుదరలేకోకుండా.
కుదరలేనప్పుడు ఏం చేయాలా?
నేనేమంటానంటే నేనేమంటానంటే కుదరలేకున్నప్పుడు ఇంతకు ముందు కూడా ఉన్నా లేదా, ఇంతకు ముందు ఉండే వైస్ చైర్మన్ అడగాల, చైర్మన్ అడగాల. ఇది అంటే వాళ్ళకి ఇచ్చినారా చీటీ, వాళ్ళకి పెట్టినారా?
అన్ని అడిగినామన్నా లెటర్లు ఇచ్చినాం, లెటర్లు ఇచ్చినాం, లెటర్లు ఇచ్చినామన్నా మీకు అవగాహన లేదు, మీకు తెలియదు, మీకు తెలియదు, అవగాహన లేదు, మీకు తెలియదు, దయచేసి వదిలేయండి.
నువ్వు చూపి, నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే, ఒక ఫోటో ఉంటే, చైర్మన్ పక్కన కూర్చునే సీట్ ఉంటే ఏమన్నా ఉంటే చూపియండి.
ఇప్పుడు సమావేశం స్టార్ట్ చేద్దామా?
నీకు లేదనిలే, కూర్చోండి, కూర్చుంటే తెలుస్తుంది.
కూర్చుందాం తప్పకుండా, ఏం ఇబ్బంది ఏం లేదు.
కూర్చోండి. మీరు ఇప్పుడు ఎట్లంటే ఇవన్నీ చేసినప్పుడు ఎట్లయితుందంటే ఒక మార్కెట్ డైరెక్టర్కి, చైర్మన్కి, వైస్ చైర్మన్కి మీరు ఇది తీసినట్లు. ఇప్పుడు ఇప్పుడు ఎవరు చేయలేకున్న పని మీరు చేస్తున్నారు ఇప్పుడు.
అవమానమే. ముందు ఫస్ట్ సమస్యలు ఉంటే
ఎందుకన్నా
ఆ చైర్ ఆఫీసులో అన్ని కుర్చీలు ఉంటాయి, నీకు ఆ పక్కన కుర్చీ కావాలని ఏమి ఉంటాయి, కుర్చీలు లేవా అంటే నీకు అంటే పైన సపరేట్ పెట్టాలనా?
అన్ని కుర్చీలు ఉంటాయి అట్లానా? అదా నా హక్కు నేను అడుగుతున్నాను, సపరేట్ పెట్టాలా?
నీ హక్కే మరి, అంటే మాకు హక్కు లేదు అడిగేదానికి, అడిగేదానికి మాకు హక్కు లేదంటే చెప్పు, కూర్చుంటాం, దాంట్లో ఏముండదు.
సపరేట్ పెట్టాల్సిందే. అడగండి మీరు, మీరు అడగండి. డైరెక్టర్ నాకు వచ్చి ఏమి టేబుల్ కావాలని అడగండి.
ఏం సార్ ఉండు, నీకంటే మొదట నాకంటే మొదట ఒక సెక్రటరీ గారు ఉన్నారు కదా, సెక్రటరీ గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని అడుగుదామండి, తెలుసుకోండి.
మీరు అడగకుండా మీరు అడగకుండా నేను అడిగిన దానికి అడ్డుపడడం ఏంది
విలేకరులు కూడా కొద్దిగా అడగండి, అందరికి తెలుస్తుంది కదా. మీరు ఊక సపరేట్ కింద కూర్చుకోవడము, మమ్మల్ని దిగజారించారు, మమ్మల్ని మర్యాద లేదు, మాకు గౌరవం లేదంటే ఏం గౌరవం
అన్నా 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 సార్,
సార్?
లేకోకుండా చేసినారా
అన్నా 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 అన్నా
సార్
మిమ్మల్ని?
విజయన సార్,
మీ మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. నా బాధను నేను చెప్తానన్నా,
అంటే నువ్వు మాట్లాడింది కరెక్టా?
విజయన
నా బాధను నేను చెప్తానన్నా, మీరు మీరు అడ్డుకోకూడదు, మీరు అడ్డుకోకూడదు.
అంటే ఇప్పుడు మాకు కూడా బాధ కదా, నువ్వు కింద కూర్చుకొని మాట్లాడము. నువ్వు నువ్వు డైరెక్టర్ నేను చెప్తా ఉండు.
మా వైస్ చైర్మన్ గురించి మీరు మాట్లాడుతున్నారు లేదనట్లేదు, మేమేమంటున్నాము,
అయ్యా నేను చెప్పేవరకన్నా విను,
రామకృష్ణ
అన్నా అన్నా కాదన్నా, కాదన్నా, నేను
నేను చెప్పేవరకే నేను నేనేం
చెప్పండి.
చెప్పేది ఒక నిమిషం.
చెప్పినానంటే నువ్వు అక్కదరుడు లేదంలే కుర్చీ.
హక్కుదారుడైన చెప్పు చెప్పు
అయ్యా నేను చెప్పేవరకు నువ్వు కుర్చీలో కూర్చో, నీకేమైనా తక్కువ ఉంటే అప్పుడు అడుగు. దాన్ని అయితే నువ్వు కింద కూర్చోవడం అంటే ఇప్పుడు అందరూ మాకు అందరికీ అవమానం చేసినట్లే
ఇది మీరు చెప్పకూడదన్నా, సెక్రటరీ గారు చెప్తే
కాదు కాదు
కదా నువ్వు,
కరెక్ట్ అవుతుందన్నా.
కాదు,
కాదు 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 కాదు, వాళ్ళు చెప్తారన్నా, వాళ్ళు
మాకు అవమానం చేసినట్లే కదా, ఇంకెందుకోసం సమావేశం చేస్తున్నా?
ఇది అన్నా
చెప్తారు అన్నమాట. మీరెందుకు చెప్తున్నారు?
వాళ్ళు ఎందుకోసం ఏం చెప్తారు? అందరికి వచ్చి కదా ఇది.
మీరెందుకు చెప్తారు?
అన్నా చెప్పేది
ఏమప్పా మనకు రాలేదా?
As the chairman may from time to time delegate to him exercise the powers and perform the duties of the chairman during the absence of the chairman on account of a vacancy in the office of the chairman or otherwise. పూర్తిగా చైర్మన్ లేకపోతే వైస్ చైర్మన్ ఆ బాధ్యత నిర్వర్తించాలా సార్?
అవును, లేదంటే లేదు, మీరు మామూలుగానే ఒక యాక్ట్ వైస్ చైర్మన్ యాక్ట్ చేస్తారు.
లేదంటే మరి దీంట్లో chairman vice chairman rule number ఇరవై ఏడులో maintain and manage the market yards అని ఎందుకు ఇచ్చినారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్కెట్ రూల్స్ ప్రకారంగా ఇరవై మూడవ rule, handing over charge to new chairman or vice chairman by the outgoing chairman or vice chairman. పాత వైస్ చైర్మన్ చైర్మన్ బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క అధికారాలను కొత్త చైర్మన్ వైస్ చైర్మన్లకు అప్పచెప్పి పోవాలా? ఎక్కడ ఇవ్వాలా? ఆఫీస్లో ఇవ్వాలా? ఎక్కడుంది ఆఫీసు?
ఇది మార్కెట్ చైర్మన్ ఆఫీస్ కదా.
ఆఫీస్ ఎక్కడుంది
అన్నా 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 ఒక చిన్న సబ్మిషన్.
చెప్పండి.
ఇంతకుముందు చైర్మన్ గారు అయిపోయి వన్ వన్ ఇయర్ అయిపోయింది. వైస్ చైర్మన్ టర్మ్ అయిపోయి వన్ ఇయర్ అయిపోయింది.
ఓకే, అది ఓకే,
ఎక్కడున్నారు?
పర్సన్ ఇన్ఛార్జ్గా హ్యాండ్ ఓవర్ చేశాడు.
చేశారు.
అది ఓకే.
ఆయన జాయింట్ డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ చైర్మన్ గారికి పర్సన్ ఇన్ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసిపోయినాడు కదా.
చైర్మన్ పోతే గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ పర్సన్ చేశారు కదా.
రూల్ నెంబర్ ఇరవై ఎనిమిది, powers and duties of chairman and vice chairman. The vice chairman shall in the absence of the chairman, chairman absent అయినప్పుడు వైస్ చైర్మన్ ఆ బాధ్యత నిర్వర్తించాలా?
ఆబ్సెన్స్ అని మీనింగ్ అది కాదు.
చెప్పండి.
పూర్తిగా చైర్మన్ ఎప్పుడైతే లేకపోతారో అప్పుడు నియమిస్తారు. ఆబ్సెంట్ అంటే నువ్వు అనుకున్నట్టు ఆబ్సెంట్ అయిపోతే నువ్వు వచ్చి కూర్చోడానికి అధికారం నీకు లేదు.
Preside over the meetings of the గా చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ అని కాదు, చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ అని మెన్షన్ చేసినారు ఇక్కడ.
ప్రతి మెంబరు చైర్మన్ అందరూ భాగస్వాములే.
చైర్మన్ అని మెన్షన్ చేసినారు, మీరు వినట్లా?
నాకు తెలిసి నేను చూసాను, నేను నలభై ఏళ్ళ నుంచి చూస్తాను, ఈ నలభై మంది చైర్మన్ చూశారు.
చూసి ఉంటారు సార్.
ఓకే,
సార్ మీరు అన్ని చూసినారు కదా, చెప్పండి సార్. సెక్షన్ ట్వంటీ వన్ ఇది ఇవ్వమంటే ఇస్తా.
వాళ్ళకి చెప్పండి మీరు చదివి.
A notice for the purpose of this section shall be in writing and shall in the case of suit against the market committee be left at the office at that market committee. ఏదైనా నోటీసులు ఇవ్వాలంటే మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి కార్యాలయంలో ఇవ్వాలా అని ఉంది. మార్కెట్ కమిటీకి సంబంధించిన కార్యాలయం మాకు ఎక్కడుంది? నాకు ఎక్కడ అవకాశం ఇచ్చినారు? ఇది మార్కెట్కి సంబంధించినటువంటి పంతొమ్మిది వందల అరవై ఆరు మార్కెట్ యాక్ట్. అదే మాదిరిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదికి సంబంధించినటువంటి రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్లో ఇంకా క్లియర్గా ఉంది.
మీరు మేమంటే కొన్ని చూసినాం కాబట్టి మేము డైరెక్ట్ చెప్తాం.
ఇప్పుడు ఇప్పుడు సెకండ్
ఇక్కడ వైస్ చైర్మన్కి పక్కన చైర్మన్ సీట్ పక్కన సీట్ లేదు ఇక్కడ.
చట్టం చెప్తుంది, మీరు లేదంటే కుదరదు.
చట్టం తీసుకొని రండి. చట్టం ఉందా సార్?
తీసుకొచ్చినాను, చెప్తున్నాను, మీరు వినే ఓపిక లేకపోతే నేనేం చేయలేను.
సార్ లేదు లేదు అట్లా కాదు. ఎందుకంటే మీరు చెప్పింది ఒక కమిటీ కూర్పు గురించి మాత్రమే చెప్పారు. దాంట్లో ఏం మనకు ప్రత్యేకంగా ఇవ్వాలనేది ఏం లేదు దాంట్లో.
ఇంకా అయిపోలేదు సార్, నాకు అవకాశం ఏంటి? ఒక ఐదు నిమిషాలు నాకు అవకాశం ఇరా, ఐదు నిమిషాలు నాకు అవకాశం ఇరా.
మీరు చదువుతా ఉంటారు కదా,
అవును వినండి సార్ ప్లీజ్. అంటాను సార్, తప్పకుండా కూర్చుంటాను, తప్పకుండా కూర్చుంటాను.
అది ఏడు ఏడు నెంబర్ చదివితే బ్రహ్మాండంగా ఉంటుంది కదా.
సెక్షన్ పంతొమ్మిది, liability of the chairman and member for loss, waste or misapplication of property. దీనిలో చైర్మన్ అయినా వైస్ చైర్మన్ అయినా వాళ్ళకు కేటాయించిన వాళ్ళకు అవసరమైనటువంటి మిస్ మిస్అప్లికేషన్ అంటే ఏదైనా పొరపాట్లు చేస్తే లాస్ జరిగితే మార్కెట్ యార్డ్కి దానికి బాధ్యత వహించాలా అని ఉంది. ఏం సార్ తప్పు చెప్తున్నాను నేను?
ఎవరు వహించాలా? ఎవరు వహించాలా?
Vice chairman director of marketing వాళ్ళు నియమించినారు.
అదే జియో ఉంది కాబట్టి మీరు వైస్ చైర్మన్ అయినారు.
ఇది అదే చెప్తున్నాను సార్, నన్ను వైస్ చైర్మన్ అయినప్పటికీ గౌరవించట్లేదు కాబట్టి మీకు గుర్తు చేస్తున్నా.
కూర్పు అది కమిటీ కూర్పు. మీరు చెప్పిన చట్టంలో అర్థం లేదు, అది కూర్పు, అది నియమించబడింది అంతవరకు అంతే.
కాదు చెప్తాను, దానికి ఆన్సర్ చెప్తాను. నియమించబడింది government, government director of market అంటే ప్రభుత్వ కార్యాలయంలో మమ్మల్ని నియమించినప్పుడు మాకు కనీసం గౌరవం లేకుండా చైరు టేబుల్ ఇవ్వరా అని అడుగుతున్నా.
ఇప్పుడు అయితే కుర్చీలు మీవే కదా.
ఏంది ఇవన్నా?
ఆ.
మరి మీరెందుకు మేడం ఎందుకు అడుగుతున్నారు? ఈడ కూర్చోవచ్చు కదా ఎవరైనా.
ఎవరు? ఇది మీ మాది అధికారం, ఇది అధికారం, అఫీషియల్ ఇది.
అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను సార్.
మరి మీరు మీ ప్రశ్నిస్తా?
ఇంకా అర్థం ఉంది సార్, ఇంకా చెప్తున్నా. మీరు అర్థం లేదంటే దీనికి అర్థం లేదని అర్థం.
ఆ, చెప్పండి. ఆ, కాదు కాదు, ఇది దాంట్లో ఆ చట్టం వేరే, మీరు చదివిన చట్టమే వేరే.
బాబు, ఈడ ఇక్కడ వైస్ చైర్మన్కి సీట్ వేయలేదు, మీరు ఎందుకోసం దీన్ని ఇంత రాజ్యాంగం చేస్తున్నారు?
ఇక్కడ కాదు, మేము మాట్లాడేది దీని గురించి కాదు.
ఇది కాదు, మీరు చా- చాలా తప్పదు. మీరు ఏ వైస్ చైర్మన్ కూడా ఇట్లా కింద కూర్చునిలే, ఏ వైస్ చైర్మన్ ఏ డైరెక్టర్ కూడా ఇట్లా కింద కూర్చోలే. నువ్వు నీ గౌరవం ఇచ్చే ఎవరికి కూడా అదే.
అవునన్నా, వాళ్ళకు గౌరవం ఇచ్చినారేమో, నన్ను గౌరవించలేదు కాబట్టి నా హక్కును నేను అడుగుతున్నా.
నీ అక్కను నువ్వు అడుగుతావు, నీకు పక్కన సీటు ఉందా? నీ అక్కలోనా? చైర్మన్ పక్కన నీకు ఉందా? ఏం సార్ ఉందా?
లేదు, చట్టంలో లేదు.